సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. మనం ఈ శరన్నవరాత్రుల సందర్భంగా అమ్మవారి శక్తి పీఠాల గురించి చెప్పుకుంటున్నాం. మీరు అన్నప్పుడల్లా కొంచెం కొంచెం చెప్పుకుంటున్నాం. మొన్న 12 శక్తి పీఠాలకు దాకా చెప్పుకున్నాం. 18 కాకుండా ఇంకా 51 శక్తి పీఠాలు ఉన్నాయని చెప్పుకోవడం మొదలుపెట్టాం. కాబట్టి మనం ఈవేళ 13వ స్థానం, అది 13వ అవయవం, అది జ్వాలాముఖి స్థానంలో ఉందిట. అవయవమేమో జిహ్వ అంటే నాలుక అన్నమాట. శక్తి సిద్ధద, భైరవుడు ఉన్మత్తుట అక్కడ. ప్రస్తుత స్థానం అది పంజాబ్ దేశంలో జ్వాలాముఖి రోడ్ రైల్వే స్టేషన్ నుంచి 13 మైళ్ళ దూరంలో ఉందని చెప్తున్నారు. అది జ్వాలాముఖి స్థానం అని. తర్వాత 14వ స్థానం భైరవ పర్వతం. అవయవం ఊర్ధ్వ ఓష్టం అంటే పై పెదవి. ఆ శక్తి అవంతి, భైరవుడేమో లంబకర్ణుడు. అర్థమైంది కదా? ఇది భైరవ పర్వతం దగ్గర ఈ స్థానం అక్కడ పడిందనమాట. ఈ ప్రస్తుతం అది మనం అభిధాన కోసం ఉజ్జయినిలో సిప్రా నదీ తటం పైన ఆ భైరవ పర్వతం ఉందని చెప్తున్నారు. గిర్నార్ సమీపంలో నార్భైరవ పర్వతం కాదుట, ఆ సౌరాష్ట్రంలో ఆ స్థానం అది అమ్మవారి యొక్క పై పెదవి పడిన స్థానం అని చెప్తున్నారు. ఇంకా 15వ స్థానం అట్టహాసంట. అవయవం అధరోష్టం అంటే కింద పెదవి, శక్తి అక్కడ పుల్లర అని చెప్తున్నారు. భైరవుడు విశ్వేశ్వరుడు. ప్రస్తుత స్థానం అహ్మద్పుర్ అంట. కటునా లైన్లో లాభపూర్ స్టేషన్ నుండి సమీపంలో ఇది ఉందని చెప్తున్నారు. అమ్మవారి యొక్క కింది పెదవి పడిన చోటు అక్కడ కటునా లైన్లో లాభపూర్ స్టేషన్ సమీపంలో ఉందని చెప్తున్నారు. తర్వాత 16వ స్థానం జనస్నానం. అవయవం చుబుకం అంటే గడ్డం అన్నమాట. అక్కడ శక్తి భ్రామరి, భైరవుడు వికృతాక్షుడు. ఇప్పుడు ప్రస్తుతం ఈ పడిన స్థానాన్ని నాసిక్ క్షేత్రం, పంచవటి క్షేత్రం, అక్కడ ఈ స్థానం అని అక్కడ భద్రకాళి అనే పేరుతో ప్రసిద్ధమై ఉందని చెప్తున్నారన్నమాట. ఆ గడ్డం, చుబుకం అంటే గడ్డం, ఆ గడ్డం పడిన స్థానం ఆ నాసిక్ క్షేత్రం అని చెప్తున్నారన్నమాట. ఇంకా 17వది కాశ్మీరం. అవయవమేమో కంఠం, శక్తి మహామాయట అక్కడ. భైరవుడు త్రిసంధ్యేశ్వరుడు. ప్రస్తుతం ఇది కాశ్మీర్లో అమరనాథ గుహలో మంచు దిబ్బల్లోని శక్తిపీఠం అని చెప్పబడుతున్నది ఇదేనని చెప్తున్నారు అన్నమాట. కంఠం పడిన చోటు అమరనాథ గుహల్లో మంచు దిబ్బల్లో ఉందని చెప్తున్నారు.
ఇంకా 18వ స్థానం నందిపురం. అవయవం కంఠంలో హారం పడిందిట అక్కడ. అవయవం ఏం కాదు, హారం పడింది అక్కడ. శక్తి నందినీదేవి, భైరవుడు నందికేశ్వరుడు. ప్రస్తుత స్థానం హవడా క్యూలాయ్ లైన్లో సైంధియా రైల్వే స్టేషన్ ఉందిట. అక్కడి నుంచి ఆగ్నేయ భాగంలో ఆ రైల్వే లైన్లో సమీపం గల ఒక మహా వటవృక్షం మూలలో ఉందిట. అక్కడ మహా వటవృక్షం ఉందిట. ఆ మూలలో ఈ అమ్మవారు అక్కడ కంఠహారం పడిన చోటు ఉందని చెప్తున్నారన్నమాట. అది తర్వాత 19వది, ఇది మనకు అందరికీ తెలుసున్నది కొంచెం శ్రీశైలం. అక్కడ పడింది గ్రీవం అంటే మెడ. అక్కడ శక్తి భ్రమరాంబిక మహాలక్ష్మి, భైరవుడు శంకరానందనుడు, శంకరానందరుడు, నందనుడు, నందుడు, శంకరానందుడు. ప్రస్తుత స్థానం శ్రీశైలం. శ్రీ మల్లికార్జున స్వామి అని చెప్పుకుంటాం కదా మనం. ఆ సన్నిధిలో శ్రీ భ్రమరాంబాదేవి ఉంది. ఆ తల్లి ఈ శ్రీశైలం హైదరాబాద్ నుండి కూడా మనం బస్సులో వెళ్ళచ్చు. దట్టమైన అడవుల మార్గంలో నంద్యాల రైల్వే స్టేషన్ నుంచి కూడా వెళుతూ ఉంటారు అక్కడ. తర్వాత స్థానం నలహాటి. నలహాటి అవయవం నల అంటే ఉదర నళిక అనమాట. అక్కడ ఉదరం, శక్తి కాళిక, భైరవుడు యోగీశ్వరుడు. ప్రస్తుతం అది హవడా క్యూ లైన్లో నలహాటి స్టేషన్ నుండి 2 మైళ్ళు నైరుతి దిగ్భాగంలో ఒక దెబ్బ పైన ఈ స్థానం ఉందని చెప్తున్నారన్నమాట. అక్కడ ఉదరం నలిక పడిన చోటు. తర్వాత అక్కడికి మనం ఇప్పటికి ఓ 20 శక్తిపీఠాల గురించి చెప్పుకున్నాం. మిగిలినవి మరి కొంచెం తర్వాత చెప్పుకుందాం. సర్వం శ్రీ మాతృచరణారవిందార్పణమస్తు.